శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ధానచంద్రం దరిద్రాణం జ్ఞానచంద్రం వివేకినాం ధానచంద్రం సుభక్తానాం చంద్రశేఖరమాశ్రయే. మనస్ఫూర్తిగా మదిలో గురస్మరిస్తూ, అంతేకాకుండా వారాహి గుప్త నవరాత్రులు, గుప్త నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు స్కంద పంచమి. ఈరోజు చాలా చాలా పవిత్రమైన రోజు అన్నమాట వారాహి మాతకు. ఎందుకంటే కనుక పంచమి తిథి అమ్మవారికి ప్రీతికరమైన తిథి అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆ రోజున నవరాత్రులు చెయ్యని వారు కూడా అవకాశం ఉంటే కనుక ఆ రోజు చెయ్యండి, అమ్మవారికి అర్చించండి. పంచమి తిథి నాడు మాత్రం ప్రతి ఒక్కరు కూడా అర్చిస్తే కనుక ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ అమ్మవారు తీరుస్తుంది. సమస్య కోసమనే కాదు, గృహం నందు ఆయు ఆరోగ్య ప్రసాదించడం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కనుక వారాహి మాత ధనవంతరి దేవత. ధనవంతరి అనేది ఆమె ఎప్పుడు ఆమె వెంబడే ఉంటుందన్నమాట. ఎవరైతే ఆరోగ్యపరంగా సమస్య బాధపడుతూ ఉన్నారో వారు ఆచరించిన ఎడల ఆరోగ్యము సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటాయి. ఎలా చేయాలి, దీపం ఎలా పెట్టాలంటే కనుక కంద దీపము మొత్తం నీట్గా కందగడ్డ కడగండి, మట్టిపోయేటట్టు కడిగి పసుపు రాయండి. పసుపు రాసి నిండుగా బొట్లు పెట్టండి. మధ్యలో హోల్ చేయండి. హోల్ చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించేటట్టు పెట్టుకోండి. కింద ఒక ఇత్తడి ప్లేట్ పెట్టుకోండి. ఇత్తడి ప్లేట్లో కొద్దిగా బియ్యము, కొద్దిగా పసుపు, కుంకుమ పెట్టి ఆ కంద దీపాన్ని అందులో పెట్టి చుట్టూరుగా పూలతో అలంకరించండి. అలంకరించి యథాశక్తిగా ఆ అమ్మవారిని నివేదించే పదార్థాలు నివేదించండి. మొట్టమొదటిగా పాయసము, వడపప్పు, పానకము, కందగడ్డ, రత్నపురి గడ్డ అంటారు కదా, కందగడ్డ, రత్నపురి గడ్డ, చలివిడి, ఈ ఐదు పదార్థాలు తేనెతో కలిపి నివేదించండి. ఆ అమ్మవారికి మనసా వాచా కర్మణ ధ్యానించండి. అంతేకాకుండా ఆ దీపం మరుసటి రోజు కొండెక్కిన తర్వాత అది తీసి నీట్గా మీరు వండుకొని భుజించండి. అప్పుడే ఫలితం వస్తుంది. ఒకవేళ భుజించని ఎడలా ఆవుకి నివేదించండి. ఆవు తింటేనే మీరు తిన్నా ఆవు తిన్నా పరిష్కారం దక్కుతుంది. లేకుంటే కనుక కందదీపం పెట్టి పక్కన పాడేస్తే ఎవరికి ఫలితం రాదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. నవరాత్రులు చెయ్యని వారు కూడా ఈ ఒక్కరోజు మాత్రము రాత్రిపూట ఈ దీపాన్ని వెలిగించండి. అది కుదరని పక్షంలో, కందగడ్డ దొరకని పక్షంలో కొబ్బరికాయ కొట్టండి. రెండు చిప్పలు అవుతాయి కదా, ఆ చిప్పలకి పసుపు రాసి బొట్లు పెట్టి అందులో కూడా ఆవు నెయ్యి పోసి ఇత్తడి ప్లేట్లో కొద్దిగా బియ్యాన్ని పోసి అందులో పెట్టి దీపారాధన చెయ్యండి.
ఎవరికి ఏ విధంగా అవకాశం ఉంటుందో ఆ విధంగా చెయ్యండి. ఆ జగదీశ్వరి యొక్క కృపకు పాత్రులు కాండి. శ్రీమాత్రే నమః. జగజ్జనని అనుగ్రహ కృపాకటాక్షాలు ఎల్లవేళలా అందరికీ సిద్ధించాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాము. వారాహి నవరాత్రులలో భాగంగా ఈ పంచమ తిథి చాలా చాలా పవిత్రమైన తిథి అన్నమాట. జగదీశ్వరుని కృపాకటాక్ష సిద్ధిస్తూ.